Welcome to cooking paradise. ఈరోజు మన వీడియోలో బేకరీ స్టైల్ ఎగ్ కేక్ని ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నా. ఇందుకోసం మనకు whipping cream, oven, beater, baking powder ఇవేమీ అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ అండ్ ఈజీగా ఎగ్ కేక్ని ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నా. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి. అరకప్పు పంచదార తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 గుడ్లు తీసుకొని ఆ 2 గుడ్లను పగలగొట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందాక పంచదారని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పంచదార కూడా ఇందులో వేయాలి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే ఇందులో 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, లేకపోతే ఇలాచి తీసుకోండి. అయితే ఖచ్చితంగా వేసుకోండి, లేకపోతే ఎగ్ స్మెల్ వస్తుంది కేక్ అనేది. తర్వాత 3/4 కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోండి. బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల కాల్చి చల్లార్చుకున్న పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఎయిర్ బబుల్స్ వస్తే కరెక్ట్గా బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, ఎయిర్ బబుల్స్ అయితే చాలా బాగా ఫామ్ అయ్యాయి. ఇందులో ఒక జల్లెడ పెట్టుకొని 1 కప్పు మైదా తీసుకోవాలి. ఇలా జల్లించడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కేక్ అనేది స్పాంజ్ అండ్ ఫ్లఫీగా రావడానికి ఇలా జల్లించడం ఒక టిప్ అనమాట. తర్వాత టేస్ట్ కోసం కొంచెం సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ సోలా పొడి వేసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత కట్ అండ్ హోల్డ్ మెథడ్లో బ్యాటర్ రెడీ అయ్యేంత వరకు ఇదే మెథడ్లో కలుపుకోవాలి. ఓన్లీ వన్ డైరెక్షన్లోనే కలుపుకోవాలి, ఎందుకంటే ఇలా కలపడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి బాగా ఫామ్ అవుతాయి. ఇలా తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకొని ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మందుపాటి సెర్వ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఈ ఆయిల్ పేపర్ అందులో వేసి బ్యాటర్ అనేది వేసుకోవాలి. చూడండి, ఎయిర్ బబుల్స్ అయితే బాగా కనిపిస్తున్నాయి కదా, వీడియోలో చూపిస్తున్నట్లు రావాలి. తర్వాత ఒక పెద్ద సెర్వ తీసుకొని అందులో స్టాండ్ పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర స్టాండ్ లేకపోతే 1 కప్ సాల్ట్ కానీ లేదా 1 కప్పు శాండ్ కానీ తీసుకొని హీట్ అవ్వనివ్వండి. మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes.
అలా మూత పెట్టుకొని హీట్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ హీట్ అయిన తర్వాత కేక్ టిన్ తీసుకొని ఆ పెద్ద సర్వలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్కి అయితే నేను చూపిస్తాను చూడండి ఒకసారి ఎయిర్ బబుల్స్ అయితే ఎలా ఫామ్ అవుతున్నాయో చూడండి. ఎయిర్ బబుల్స్ అయితే మొత్తం పైకి వచ్చేసాయి. ఒక అరగంట తర్వాత నేను చూపిస్తున్నాను. ఇక్కడ నైఫ్ పెట్టి చూడండి, నాకైతే కొంచెం తేమ తేమగా వచ్చింది కాబట్టి ఇంకో 10 మినిట్స్ పెడుతున్నా. మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ అలాగే వచ్చింది కాబట్టి నేను ఇంకో 5 to 10 minutes మళ్ళీ పెడుతున్నా. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు నైఫ్ పెట్టి మళ్ళీ చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడైతే నైఫ్ మొత్తం క్లీన్గా వచ్చేసింది కాబట్టి కేక్ అయితే కరెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఇది అండి చూపిస్తున్నా. అడుగున కొంచెం మాడిపోయింది, అది తీసేసాను నేను. తీసేసి 2 లేయర్స్గా కట్ చేసుకుంటున్నా. చూడండి, కేక్ అయితే స్పాంజ్గా ప్లఫీగా వచ్చింది. ఇలా 2 పీసెస్గా 2 లేయర్స్గా కట్ చేసుకున్నా. మీకు ఎన్ని లేయర్స్ కావాలనుకుంటే అన్ని లేయర్స్ కట్ చేసుకోవచ్చు. షుగర్ సిరప్ కోసం 2 టేబుల్ స్పూన్స్ షుగర్ తీసుకొని 4 టేబుల్ స్పూన్స్ వాటర్ తీసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పొయ్యి మీద పెట్టి మరిగించాను. అలాగే కేక్ క్రీమ్ కోసం కేక్ క్రీమ్ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలోనే నేను చెప్తున్నా. 2 టేబుల్ స్పూన్స్ షుగర్ తీసుకొని ఒక అరకప్పు పాలు తీసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల మైదా తీసుకోండి. కార్న్ఫ్లోర్ ఆప్షనల్ అని చెప్తున్నారు చాలా వీడియోస్లో, కానీ కార్న్ఫ్లోర్ అలా వేస్తే కనుక టేస్ట్ అయితే అస్సలు బాగోదు. మైదా వేసుకోవడమే 99% బెటర్. ఒకవేళ మీకు లేదనుకున్న ఆప్షన్లో అప్పుడు వేసుకోవచ్చు. బాగా కలుపుకొని ఒక పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్కి ఇలా చిక్కబడిపోతుంది. ఇలా చిక్కబడిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ వేసుకోండి, లేకపోతే మిల్క్ చాక్లెట్ ఏదన్నా ఉంటే వేసుకోండి. తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ బటర్ తీసుకున్నా. మీ దగ్గర ఒకవేళ బటర్ లేకపోతే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ప్లాస్టిక్ కవర్ ఇలా తేమ అంటించి ఇలా పెట్టుకోండి. దీనివల్ల క్రీమ్ అనేది పైన లేయర్ మాదిరి ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత షుగర్ ఇలా బెడ్ మీద షుగర్ సిరప్ అప్లై చేయాలి.
రెండింటికి బాగా షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే మెత్తగా అయిపోతుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. ఇదే లేయర్స్ మీద క్రీమ్ని కూడా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసి ఒక లేయర్ మీద ఇంకో లేయర్ పెట్టుకొని మళ్ళీ పైన షుగర్ సిరప్ వేసి క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీకు ఎలా ఇష్టమైతే అలా డెకరేట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ జెమ్స్తో డెకరేట్ చేస్తున్నాను. ఇదిగోండి, లాస్ట్కి ఫైనల్గా నేనైతే కేక్ని ఈ విధంగా రెడీ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో చాలా ఈవెంట్స్ ఉంటాయి కదా, ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు రెడీ చేసిన ఈ కేక్ని ఎవరైతే టేస్ట్ చేస్తారో వాళ్ళ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కాంప్లిమెంట్స్ అయితే పక్కాగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కుకింగ్ ప్యారడైజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.